ట్రినిటీ విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. కనీవిని ఎరగని రీతిలో ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఉదయాన్నే పాఠశాలకు హుషారుగా చేరుకున్న విద్యార్థిని విద్యార్థులు సంక్రాంతి పండుగ పర్వదినాన నిర్వహించే ప్రతి వేడుకను కళ్లకు కట్టినట్లు పాఠశాల ఆవరణలో ఆవిష్కరించారు. సంక్రాంతి పర్వదినాన గ్రామీణ ప్రాంతాల లోగిళ్లలో నెలకొనే ప్రతి సన్నివేశాన్ని విద్యార్థులు పాఠశాల ఆవరణలో చూపించారు. హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, బొమ్మల కొలువు, భోగిమంటలతో ట్రినిటీ విద్యాసంస్థలు హోరెత్తాయి. ఈ వేడుకలు చూడడానికి రెండు కళ్లు చాలలేదంటే ఆశ్చర్యం లేదు. వేడుకల్లో విద్యార్థులు పిండి వంటలు చేసి అలరించారు. ఈ సందర్భంగా ట్రినిటీ విద్యాసంస్థల వ్యవస్థాపకులు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులకు సంక్రాంతి సందర్భంగా జరిగే సన్నివేశాలను కళ్లకు కట్టినట్లు చూపించడం కోసమే ఏర్పాట్లు చేశామన్నారు. పండగల సందర్భంగా నిర్వహించే సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థి దశ నుండే తెలియజేయడం కోసం ఈ ముందస్తు వేడుకలను ట్రినిటీ విద్యాసంస్థల్లో నిర్వహించమన్నారు. పాడిపంటలు సమృద్ధిగా పండి ధాన్యం రాసులు ఇంటికి వచ్చిన సందర్భంగా ప్రకృతితో మమేకమై నిర్వహించే ఈ పండుగకు తెలుగులోగిలలో విశిష్ట స్థానం ఉందని పేర్కొన్నారు. ఈ వేడుకలను ఘనంగా నిర్వహించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వేడుకల్లో పాల్గొని విజయం చేసిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
సంక్రాంతి పండుగ అంటేనే గొప్ప సంబరం. పండుగ వచ్చిందంటే ప్రతి కుటుంబంలో అంతులేని ఆనందం. ఈ పండుగ ముఖ్యంగా ప్రకృతితో ముడిపడిన పండుగ. ప్రతి రైతు కుటుంబంలో కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో జరుపుకునే పండుగ ఇది. క్రొత్త పంటలు వచ్చిన తర్వాత క్రొత్త ధాన్యంతో పిండి వంటలు చేసుకొని ఆనందంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగ సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రవేశించే పుణ్యకాలం పురస్కరించుకొని ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకు అన్ని రకాల మనుషులకు మేలు చేసే కాలం ఇది. ఈ కాలంలో ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండే సమయం ఇది. మరి ఇటువంటి గొప్ప సమయాన్ని ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఉత్తరాయణ పుణ్యకాల విశే విశేషాన్ని తెలియజేస్తూ ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి సమయం ఇది. ముఖ్యంగా మన పాఠశాలల్లో ట్రినిటీ ఉన్నత పాఠశాల కానీ, ట్రినిటీ ప్రాథమిక పాఠశాల కానీ, సిబిఎస్ఈ పాఠశాల కానీ, ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాన్ని తెలియజేసేటువంటి ఆలోచనతో ప్రతి పండుగను కూడా పాఠశాల ఆవరణను నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు సంక్రాంతి పండుగను కూడా మరి ఇక్కడ అత్యంత వైభవంగా మరి ప్రజల విద్యార్థిని విద్యార్థి తెలియజేసే క్రమంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ భోగి మంటలు వేసి మరి భోగి పండ్లు తినిపించి తర్వాత భోగి పండుగ విశిష్టత తెలియజేస్తూ, అదే క్రమంలో సంక్రాంతి, ఆ సంక్రాంతి సందర్భంగా మరి రంగవల్లులు, తర్వాత మన ఆ ప్రసాదం వండుకోవటం, ఇవన్నిటితో పాటు మరి గొబ్బెమ్మలు, తర్వాత హరిదాసులు, మరి గంగిరెడ్లు, తర్వాత చెరుకుగడ్డలు, ఇవన్నీ వీటి విశిష్టత తెలియజేస్తూ ఇవన్నిటిని ఇక్కడ ప్రదర్శిస్తూ మరి పండుగను అత్యంత ఘనంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గొప్పగా నిర్వహించినటువంటి మరి మా స్టాఫ్ మెంబర్స్ అందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అట్లాగే ప్రిన్సిపల్స్ అందరికీ, మరి ముఖ్యంగా సహకరించిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండుగ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి సహకరించే ప్రతి ఒక్కరికి ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఈ సంక్రాంతి శుభములు అందరికీ మరి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.